హీరో హోండా బండి మీద పోరడు చూడు, కూలింగ్ గ్లాసు పెట్టి కటింగ్ ఇస్తాడాడు. అరే పడితే లైన్లో పడతది, లేకపోతే తిడుతది, పోతే ఇజ్జతు పోతది, అది పోతే ఇంకోతొస్తది. అందరికీ హాయ్, నేను మీ సింగర్ కీర్తన శర్మ. ఈ మంత్ ట్వంటీ ఎయిత్న మన ప్రకాశం జిల్లా మార్కాపురంలో కందుల నారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో శ్రీ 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 చెన్నకేశవ స్వామి వారి తిరణాళ్లు అంగరంగ వైభవంగా జరగబోతుందండి. సో ఆ ఈవెంట్కి మంచి మంచి పాటలు వినిపించడానికి నేను మీ ముందుకు వచ్చేస్తున్నాను. అలాగే నాతో పాటు బోలెడంత మంది సెలబ్రిటీ సింగర్స్ కూడా వచ్చేస్తున్నారు. మరి ఇంకెందుకండి లేట్, అందరం రేపు కలుసుకుందాం, ఈ ఈవెంట్ని బాగా ఎంజాయ్ చేద్దాం. Block the date. Thank you.
మమతల తల్లి ఒడి బాహుబలి. అందరికీ నమస్కారం, నేను మీ సింగర్ సత్యయామిని. ఈ నెల ఇరవై ఒకటవ తేదీన ప్రకాశం జిల్లా మార్కాపురంలో మన ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో శ్రీ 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 లక్ష్మీ చెన్నకేశవ స్వామి తిరణాలు జరగబోతున్నాయి. నేను రాబోతున్నాను మీ అందరి కోసం మంచి మంచి పాటలన్నీ పాడి మిమ్మల్ని ఫుల్గా ఎంటర్టైన్ చేయడానికి. నాతో పాటు చాలామంది ఆర్టిస్ట్ రాబోతున్నారు, జబర్దస్త్ టీం వాళ్ళు రాబోతున్నారు. సో మీరు కూడా మీ ఫ్యామిలీని తీసుకుని వచ్చేసి ఫుల్గా ఎంజాయ్ చేస్తారని కోరుకుంటున్నాను. See you.